అవి గొరసలండి.
గుడసలండి. ఎలా బకెట్ ఎంత అండి ఇది?
120 అండి.
పండుగప్పలు.
పండుగ అన్న. ఎలా అన్న కేజీ?
కేజీ 400.
కేజీ 400. ఎంత అండి?
800.
800. చూస్తున్నా ఫ్రెండ్, ఎలా అన్న బకెట్ ఎలాగన్నా?
500 రేటు దీని రేటు బకెట్ 4 kgs.
500. 4 kgs, 4 కేజీలు వస్తాయంట, 500 అంట.
అవి ఒకటి 100 పడుతుంది.
ఒకటి 100 పడింది ఒక చేప వచ్చేసి.
చేప పార్లు 70.
ఎలా అన్న బకెట్ ఎలాగన్నా? 70 రూపాయలు. చూసి ఎవరు వచ్చినా 70 రూపాయలు ఫ్రెండ్. చూడండి.
గొరకలు అన్న, సోర గొరకలు.
గురకలు మొత్తం ట్రే అంతా 200.
200.
చూస్తే ఫ్రెండ్స్, మొత్తం ట్రే అంతా కూడా 200 మాత్రమే అంట. చూడండి, కేవలం 100 రూపాయలే అంట. చాలా పెద్ద బకెట్ అనమాట. Hi friends, welcome to Bunny Dairy Farm channel. మనం ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలోనే అతి చౌకైన చేపల మార్కెట్లో ఉన్నాం అనమాట. ఈ చేపల మార్కెట్ వచ్చేసి మట్లపాలెం మార్కెట్. ఈ మట్లపాలెం గ్రామంలో ఉందన్నమాట. మనకి హైవే పక్కనే ఉంటుంది స్టార్టింగ్ లో. ఇది మన యానాం నుంచి కాకినాడ వెళ్ళే రూట్ లో యానాం నుంచి జస్ట్ ఒక 10 కిలోమీటర్ దూరం వచ్చామంటే మనకి చేపల మార్కెట్ హైవే పక్కనే ఉంటుంది అనమాట. ఆ లొకేషన్ కూడా మొత్తం వీడియో అయిన తర్వాత చూపిస్తాను. ఈ మార్కెట్ లో చాలా చౌక అనమాట. బయట మీరు ఎక్కడ చూసినా కానీ కేజీ లెక్క అమ్ముతారు, కానీ ఇక్కడ ఎక్కువ శాతం బకెట్లతో అమ్ముతారు. మనకి 5 కేజీల బకెట్ ఉంటుంది అనమాట. రొయ్యలు కానీ, చేపలు కానీ, పచ్చి చేపలు, ఎండు చేపలు, సముద్రం చేపలు, మొత్తం అన్ని చెరువు చేపలు కానీ ఏమైనా సరే మనకి దొరకనాయి అంటూ ఏమి ఉండవు. ప్రతి ఒక్కటే దొరుకుతుంది. మొత్తం అన్ని కవర్ చేసి మీకు చూపిస్తాను. మనకి ఈ పక్క చూస్తానంటే ఈ పక్కన తుళ్ళు ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. మొత్తం ప్రతి కూడా హోల్సేల్లో ఉంటాయి అనమాట. ఇక్కడ నుంచి మీరు చూసుకున్నారంటే మనకి ఈ పక్కన తుళ్ళు ఉన్నాయి అనమాట. చాలా సాగుగా ఉంటాయి. వ్యాపారస్తులు అందరూ కూడా, చిరు వ్యాపారస్తులు అందరూ కూడా ఇక్కడ నుంచే వచ్చి తీసుకుని కొనుగోలు, హోల్సేల్లో కొనుగోలు చేసి తీసుకెళ్లి గ్రామాలలో మనకి 100కి, 150కి, 200కి అలాగా స్మాల్ బిజినెస్ చేసుకుంటారు. దాదాపుగా ఈ మార్కెట్లో 1,00,000 మంది దాకా వ్యాపారం చేయడానికి వ్యాపారస్తులు వస్తారు. అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ ఎవరన్నా కానీ దాదాపు డైలీ వచ్చేసరికి కోట్లలో టర్న్ ఓవర్ నడుస్తుంది అనమాట. మీరు చూసుకున్నారా అంటే చేపల్ని అలాగ తీసి అలా ట్రైలు వేస్తారు, ట్రైలు వేసి కాటేస్తారు అనమాట. చాలా చౌక అనమాట. బయట మనకి కేజీ 300 ఉండేది, ఇక్కడ కేవలం 100 రూపాయలు మాత్రమే ఉంటుంది. మొత్తం టోటల్గా మొత్తం అంతా కవర్ చేసి చూపిస్తాను ప్రతి ఒక్కటి కూడా. ఆ పక్కన మనకు సొరలు ఉన్నాయి, ఆ సొరలు కూడా చూపిస్తాను చూడండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ లైవ్ ఫిషెస్ ఉన్నాయి అనమాట. చెరువు చేపలు చాలా తాజాగా ఉన్నాయి చూడండి. కేవలం మన మట్లపాలెం మార్కెట్లో మాత్రమే ఇలా తాజాగా ఉంటుంది సరుకు అంతా. చూడండి, సరుకు అనేది చాలా ఫ్రెష్గా తిరుగుతున్నాయి అనమాట, మెదులుతున్నాయి చేపలు అనేవి. అన్న రేట్ ఏం చెప్పగలుగుతా ఉన్నా?
నాకు వీడియో తీసాను.
కేజీ 150 రూపీస్ అంట. శీలావతులు ఫ్రెండ్స్ అయ్యి చూస్తున్నారు కదా. ఇంకా బ్యాక్ సైడ్ అనేవి చాలా ఉన్నాయి, మొత్తం కూడా కవర్ చేసి చూపిస్తాను. వాటి కాస్ట్ ఎంత, ఎలా దొరుకుతాయి ఏంటనేది మొత్తం చూపిస్తాను, రండి చూపిద్దాం. ఎలా ఉన్నాయో మనకి బిగ్గెస్ట్ హోల్సేల్ మార్కెట్ అనమాట మట్లపాలెం మార్కెట్. మీకు ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా కానీ ఏ చేసినా కూడా మీకు ఇక్కడ దొరకని చేపలు అంటూ ఉండవు అన్నమాట. చెరువు చేపల దగ్గర నుంచి సముద్రం చేపలు, గోదావరి చేపలు అన్ని కూడా ఉంటాయి. ఆల్మోస్ట్ మొత్తం కూడా కవర్ చేస్తాను. కాస్ట్ అనేది చాలా జడ్ చీప్ గా ఉంటుంది అనమాట. మనం బయట మార్కెట్తో పోల్చుకుంటే బయట మన 300 రూపీస్ ఉన్నాయి కూడా ఇక్కడ 100 రూపీస్ అనేది దొరుకుతాయి. చూసుకోవచ్చు. మన బ్యాక్ సైడ్ చూసామంటే మొత్తం అక్కడ సంప్రదాయాలు కూడా ఉన్నాయి, నల్ల సంప్రదాయాలు, అక్కడ గుర్తులు మొత్తం అన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ చెరువు చేపలు. ఇంకా బ్యాక్ సైడ్ వెళ్ళామంటే మన సముద్రం చేపలు, గోదావరి చేపలు ఉంటాయి. మొత్తం కూడా ఆల్మోస్ట్ కవర్ చేస్తాను రండి. మొత్తం పీతలు మీరు వచ్చేసరికి సముద్ర పీతలు అనమాట.
చాలా క్వాలిటీ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ మనకి సొరలు అన్ని రకాలన్నీ ఉన్నాయి అనమాట. చిన్న సైజు పెద్ద సైజు అన్ని. అందరినీ అడిగి రేట్లు అయితే తెలుసుకుందాం. ఆ చిన్న ఎలాగన్నా?
ఆ చిన్న అయితే పోగులు చెప్పిన 300 అయ్యి.
ఆ పోగు 300 అయ్యి.
300 అయ్యి. ఇదైతే కొద్దిగా చిన్నవి కాబట్టి 150 రూపాయలు. ఇది 220 రూపాయలు.
220 రూపాయలు పోగు.
220 రూపాయలు. పోగు కాదు, మొత్తం కేజీ.
కేజీ కేజీ లెక్క ఇయ్యి.
కేజీ లెక్కనే. కేజీ లెక్కనే.
మొత్తం ఇవన్నీ అంతే,
ఇవన్నీ అంతే, అన్ని కేజీ లెక్కనే.
అన్ని కేజీ లెక్క. చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం అన్ని కేజీ లెక్క అన్న దగ్గర చాలా చౌకగా ఉన్నాయన్నమాట. మనకి సొరలు అనేవి అన్న దగ్గరికి మార్కెట్ లో వచ్చే ఎంట్రన్స్ లో ఉంటుంది షాప్ అనేది. ప్రతి ఒక్కరు కూడా షాప్ వచ్చి విజిట్ చేసి ప్రతి ఒక్కరు కూడా సేల్ చేయాలని కోరుకున్నాను. ఇంకా అవుట్ సైడ్ కూడా ఉన్నాయన్నమాట, మొత్తం కూడా చూపిస్తాను మీకు, రండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ నలసందువాలు అనేది చాలా పెద్ద సైజ్ అనమాట. ఒకటి 3 కేజీలు, 2 కేజీలు, 2 కేజీలు అలా ఉన్నాయి. కేజీ వచ్చి 450 రూపాయల నుంచి 500 రూపాయల దాకా ఉంటదంట. అది సీజన్ లో మనకి సరుకు అనేది ఎక్కువ దొరికితే మీకు ఒక 50 రూపాయలు తగ్గొచ్చు, లేదా సరుకు అనేది దొరకకపోతే ఒక 50 రూపాయలు పెరగచ్చు అనమాట. ఈ రోజు రేట్ అయితే మాత్రం కేవలం 500 రూపాయలు మాత్రమే ఉంది. చూడండి, చాలా తాజా సరుకు అనమాట. మనకి మట్లపాలెం మార్కెట్ లోనే ఇంత తాజా సరుకు అనేది దొరుకుతుంది. మొత్తం ఇంకా చాలా ఉంది ఫ్రెండ్స్, మొత్తం మార్కెట్ అంతా మొత్తం కూడా చూపిస్తాను మీకు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ ఆంటీ గారి రేట్ ఎలా తెలుస్తుంది. ఏం చేపలండి ఇవి?
అవి గొరసలండి.
గుడసలండి. ఎలాంటి బకెట్ ఎంత అండి ఇది?
120 అండి.
120 అండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, బకెట్ 120 రూపాయలు మాత్రమే అంట. ఇవన్నీ
అవి 150.
150. చూస్తున్నారు కదా, ఈ బకెట్ వచ్చి 150 రూపాయలు. చాలా చౌక అనమాట. మనకి ఎంట్రన్స్ ఉంటుంది ఆంటీ గారి షాప్ అనేది. మీరు ఈ లోకల్లో ఇక్కడికి వచ్చిన అంటే ఆంటీ గారి షాప్ కనపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేసి కొనండి. చాలా చౌక అనమాట, చాలా చౌక. మీకు ఎక్కడైనా సరే చాలా కష్టం ఉంటాయి. ఇక్కడ వచ్చేపటికి మన మట్లపాలెం మార్కెట్లో బాగా తక్కువ. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ రకరకాల చేపలు ఉన్నాయి, పండుగ చేపలు ఇవన్నీ ఉన్నాయి. ఆంటీ గారిని అడిగి రేట్లు తెలుసుకుందామా. ఏం చేపలండి? పండుగ పండి. ఎలా కేజీ ఎలా అండి? పర్లేదు అన్నా. ఏం చేపలు అన్నా ఇవన్నీ?
పండుగప్పలు.
పండుగ అన్నా. ఎలా అన్నా కేజీ?
కేజీ 400.
కేజీ 400. ఎంత కేజీ ఇది? ఎంత వెయిట్ ఎంత ఉంటుంది అన్న? పెద్దది 5 కేజీలు ఉంటుంది.
5 కేజీలు ఉంటుంది.
ఇప్పుడు మనకి కేజీ సైజ్ నుంచి ఉంటాయన్నా?
కేజీ నుంచి 10 కేజీల వరకు ఉంటాయి.
కేజీ నుంచి 10 కేజీలు దాకా ఉంటాయి. మనకి పెద్ద అయినా అదే రేటు, చిన్న అయినా అదే రేటా?
ఒకటే రేటు.
ఏదైనా కాటేసి ఇచ్చేస్తారు. ఆ పక్క అయ్యన్నా అది గురకన్నా అయ్యాలన్న కేజీ?
అది గొరకది. కేజీ 80 రూపాయలు.
80 రూపాయలు. చూస్తున్నారు ఫ్రెండ్స్, అన్న షాప్ అనేది ఎంట్రన్స్ లో ఉంది, మట్లపాలెం మార్కెట్. చూస్తున్నారు కదా, ఎవరైనా సరే పండుగ కావాల్సిన వాళ్ళు అన్న దగ్గర రండి. మన కాంటాక్ట్ నెంబర్ అని చెప్పగలుగుతారా అన్న? అన్న నెంబర్ చెబుతారా?
9505271583.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే అన్న అనేది సప్లై చేయడం జరుగుతుంది. అన్న ఫోన్ నెంబరు ఎనీ టైం దొరుకుతాయి అన్న.
ఎనీ time దొరుకుతాయి.
వింటున్నారు కదా, ఎనీ టైం దొరుకుతాయి అంట. మీరు అనేది ఫోన్ చేసి అన్నకే కనుక్కున్నారా అంటే సరుకు ఉందా లేదో చెప్తాడు, మీకు ఎప్పుడు అందిస్తాడు. 365 డేస్ అనేది సరుకు అనేది అందుబాటులో ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ మార్కెట్ ఇంకా ఉంది, మొత్తం కూడా కవర్ చేద్దాం పదండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ మనకు కట్టి పరికలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం అంతా కట్టి పరికలు, కొయ్యంగులు, పచ్చి రొయ్యలు ఉన్నాయి. అన్నిటికీ రేట్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఒకసారి మొత్తం కూడా. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ పచ్చి రొయ్యలు బకెట్ వచ్చేసేసి 500 ఫ్రెండ్స్. ఇవి మనకి 2 కేజీల దాకా వస్తాయి. చూస్తున్నారు కదా, క్వాలిటీ అనేది చాలా తాజాగా ఉంటది మొత్తం అంతా. ఈ పక్కన తుల్లులు, కొయ్యంగులు మొత్తం అన్ని కూడా ఉన్నాయి. కట్టి పరికలు అన్ని కూడా మొత్తం చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, చాలా క్లారిటీ చెప్తున్నాం. మేము తెల్లవారుజాము 4 గంటలకు వచ్చాం అనమాట. 4 గంటలకు వచ్చి షూట్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ మార్కెట్ మనకి 3:30 నుంచి 7 అయ్యేసరికి మొత్తం క్లోజ్ అయిపోద్ది. మీకు 7 తర్వాత మేము మార్కెట్ చూద్దాం అన్నా కానీ ఏముండదు.
ఇవన్నీ కావాలా?
వీడియో
ఇండియా తీస్తున్నావా? కడిసేపలు
కట్టి చేపలండి. ఎలా అండి ఇవి?
అయ్యా 1500.
1500 పోగు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ పోగు అంతా 1500 అంట. కట్టి చేపలు ఇవి.
అవి 2000.
అయ్యి మొత్తం 2000.
2000 మొత్తం.
చూస్తున్నారు ఫ్రెండ్స్, అవి కట్టి పరుగులు పోయింగమ్మ, అది పోయింగ.
పొయ్యింది
చూస్తున్నారు కదా, మొత్తం 2000 అంట పోగంతాను మొత్తం. చూస్తున్నారు కదా, ఆంటీ గారి దగ్గర చాలా చవకగా ఉన్నాయి చేపలన్నీ కూడా. ఇవి ఏంటండి రొయ్యలా?
రొయ్యలు
ఎలా అమ్మా ఆ రొయ్యలు అంటే చూపి. ఎంత అండి?
800.
800. చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం దాకా దాకా 800 ఫ్రెండ్స్. మొత్తం చాలా చవక అనమాట ఆంటీ గారి దగ్గర. చాలా క్వాలిటీగా కూడా ఉన్నాయన్నమాట. మన చుట్టూ చూపి అమ్మ ఒకసారి మొత్తం అంతా మార్కెట్ అంతా చూపి చూస్తారా, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. మీకు అసలు ఇంత పెద్ద మార్కెట్ మన ఆంధ్ర రాష్ట్రంలో కనపడదు. మీరు ఏ వైజాగ్ హార్బర్ వెళ్ళినా కూడా ఇంత అనేది కనపడదు అనమాట. మట్లపాలెం మార్కెట్ ఇది. చూడండి మొత్తం మార్కెట్ అంతా చూస్తాను చూడండి ఎలా ఉందని. చూస్తున్నారు ఫ్రెండ్స్, అన్న దగ్గర పచ్చి రొయ్యలు ఉన్నాయి. ఎలా ఏంటని తెలుసుకుందాం. బకెట్ ఎలాగా, ఎలా బకెట్ ఎలాగన్నా?
500 ఉన్న రేటు దీని రేటు బకెట్ 4 kgs.
500. 4 kgs, 4 కేజీలు వస్తాయంట. 500 అంట. చూసారా, డెడ్ చీప్ లో ఉన్నాయి. చాలా క్వాలిటీగా కూడా ఉన్నాయి అన్నమాట పచ్చి రొయ్యలు. చూస్తున్నారు కదా,
5.
ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చూస్తున్నారా ఫ్రెండ్స్?
చేస్తారా?
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ ఆంటీ గారి దగ్గర పచ్చి రొయ్యలు చాలా పెద్ద పెద్దగా తాజాగా ఉన్నాయి అన్నమాట. రేట్లు అయితే తెలుస్తున్నాయి. అలాగా ఎలా అండి?
బకెట్ 1400.
బకెట్ 1400. మరి బకెట్ ఏదండి?
బకెట్ లేదు, అలాగే ఇస్తాం.
మామూలుగా అలాగే వేసేసారు. ఇప్పుడు ఈ పోగంతా ఎంత ఉంటుందో? బకెట్ ఉండిద్దా? ఈ పోగు బకెట్ ఉండిద్ది 1400. ఈ రెండు పోగులు అండి.
రెండు పూలు
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ పోగు వచ్చి 1400 ఇలాగా, ఈ పోగు వచ్చి 1400 అన్నమాట. రెండు పోగులు అయ్యి. మీకు ఎవరికైనా కావాలంటే రెండు పోగులు కలిపి 2800. ఏమైనా బార్గెన్ చేసే అవకాశం ఉంటుందండి? తగ్గింపు ఉంటాయా?
తగ్గింపు ఉంటుంది.
తగ్గింపు ఉంటుంది చూసారు కదా, కావాల్సిన వాళ్ళు రండి. మార్కెట్ ఎంట్రన్స్ లోకి వచ్చినాక పక్కన ఉన్న ఆంటీ గారి షాప్ అనేది పెద్ద పెద్ద రొయ్యలు ఉంటాయి అనమాట మనకి. రండి, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఆ కట్టి పరకు మన ఏమండి అయ్యి కదా అలాగా. ఏం చేపలు ఉన్నాయి?
శీలవతులు
శీలావతులు. ఎలా ఉన్నాయి?
అయ్యే 500 అడుగుతున్నారు.
ఏది పోగంత అన్న?
పోగంత 500.
పోగంత 500. ఇదేం చేపన్నా?
కూర
ఇది ఎలాగన్నా?
ఇది ఒకటి 400 చెప్తున్నాను.
ఇది ఒకటే 400 చెప్తున్నారు. ఆ పక్కన ఉన్నాయి అవి 400.
అవి 400 చెప్తున్నాను.
అవి అదే చేపలన్నా మొత్తం అంటారు.
అవి సేమ్ ఐదు చేపలు,
సేమ్ అయ్యే చేపలు కాదు, చిన్న సైజు చేపలు అవి.
చిన్న సైజు.
500 అవుతుంది.
ఈ ఏం చేపలు అన్నా ఈ లోపల?
లోన కొరకలు, గుడ్లు కొరకలు.
ఈ ఎలాగన్నా?
అవి ఒకటి 100 పడుతుంది.
ఒకటి 100 పడింది ఒక చేప వచ్చేసి.
చేప వచ్చి
బయటికి చేస్తున్నారు చూడండి. ఈ చేప వచ్చి 100 రూపాయలు పడుతుంది అంట. ఎగిరేసుకోవాలనేది పులుసా?
ఇవి రెండు కూడా.
ఎగురు చూస్తున్నా ఫ్రెండ్స్, ఎగిరేసుకుంటారు. ఇవన్నీ కూడా ఎగిరే అన్న.
ఇవి రెండు అన్ని ఇదే.
చూస్తున్నారు ఫ్రెండ్స్, చేపలు అనేవి చాలా తాజాగా ఉన్నాయి. అన్న దగ్గర అనేది చాలా క్వాలిటీ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. మన మట్లపాలెం మార్కెట్కి వస్తే కొంచెం లోపలికి వస్తే అన్న చేప అనేది ఎంట్రన్స్ లో ఉంటుంది అనమాట. చూడండి ప్రతి ఒక్కరు కూడా ఈ మార్కెట్ అంతా కవర్ చేసి చూపిస్తాను మిగతా అంతా కూడా. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద పెద్ద రొయ్యలు ఉన్నాయి. రేట్లు ఈ రొయ్యల రేట్ ఎలా ఉన్నాయో అందరూ తెలుసుకుందాం. ఎలాగన్నా బకెట్ ఎలాగనేది?
3000 అవుతుందన్న.
3000. ఏ రొయ్యలు అన్నా? టైగర్ రొయ్యలా?
టైగర్.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ టైగర్ రొయ్యలు అంటే 3000 అంటే బకెట్. మనకి 5 కేజీలు వస్తాయి. 5 కేజీలు,
కాదన్న, 6 కేజీలు దిద్ది.
6 కేజీలు. చూస్తున్నారు ఫ్రెండ్స్, 6 కేజీ బకెట్ 5000 అంట. చూస్తున్నారు కదా పెద్ద పెద్ద రొయ్యలు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఇక్కడ రండి. ఇంత పెద్ద సైజ్ అనే రొయ్యలు మన ఈ మట్లపాలెం మార్కెట్ లో దొరుకుతాయి. ఇంకెక్కడ కూడా ఉండవు అనమాట. అన్ని చిన్న చిన్న రొయ్యలు ఉంటాయి బయట అయితే. మన మార్కెట్ లో అన్ని రకాలుగా ఉంటాయి. పదండి, ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. మొత్తం కవర్ చేసి చూపిస్తాను. ఆ పక్కన కూడా ఉన్నాయి.
సొంతవా?
సందువాలు ఎలాగండి?
జత 500 ఇవి.
ఈ జత 500 అంటే ఈ రెండు కలిపి 500.
ఇలాగా ఇలాగా ఏం మాట్లాడుతున్నావా?
ఈ పెద్దవి అండి, ఈ పెద్దవి
అది జత 1000 రూపాయలు.
జత 1000 రూపాయలు, రెండు 1000 రూపాయలు. చూస్తున్నా ఫ్రెండ్స్, ఈ జత అయితే 500 అంటే అయితే 1000 రూపాయలు అంటే చాలా చౌకగా ఉన్నాయి అనమాట. మన మట్లపాలెం మార్కెట్కి రండి, ఆంటీ గారు ఉంటారు, కనబడతారు మీకు. అన్ని తాజా సరికే ఉంటాయి అనమాట. ఇక్కడ ఎప్పుడు అందుబాటులో ఉంటారు, ప్రతిరోజు మార్కెట్ జరుగుతుంది. మనకు అవుట్ సైడ్ కూడా అవి కూడా చూపిస్తాను. చూస్తున్నా ఫ్రెండ్స్, ఈ కట్టి పరుగులు అన్నాయి. కట్టి పరుగులు ఫ్రెండ్స్, ఇవి అందరికి రేటు తెలుసుకున్నాం. ఎలా అన్నాయి మొత్తం?
800 అవుతుంది, 800.
800. ఈ పీతలు ఎలాగన్నా?
పీతలు అయితే ఇంకా అడగలేదు,
అరే జరగాల. ఈ అన్న మెత్తళ్ళు
అవి 100 రూపాయలు అవుతుంది.
ఏ బకెట్ 100 రూపాయలు అన్న. చూస్తున్నా ఫ్రెండ్స్, మెత్తళ్ళు బకెట్ 100 రూపాయలే అంట, కేవలం 100 రూపాయలు. ఏంటన్నా తంపరోట్లు ఇవి?
సొట్ల మరలు,
ఈ సొటారీ అంతా
సొట్ల మరలు ఇంకా అడగలేదు,
అడగలేదా? ఇయ్యనా అడగలేదా?
ఇంకా అడగలేదు.
సరే ఫ్రెండ్స్, ఇంక ముందున్నాయి అవి కూడా చూపిస్తారండి. ఈ ఏం చేపలండి?
సందువాలు
కందువాయలు. ఎలా అండి పోగు?
600.
600. ఇయ్యండి
జత 800.
జత 800. అయ్యండి ఆ పక్కన ఉన్న కందువాయలు
1000 రూపాయలు.
1000 రూపాయలు అండి. ఆ పోగు 1000 రూపాయలు. చూసారా ఫ్రెండ్స్, ఆ పోగు మొత్తం 1000 రూపాయలు అంట. చాలా చౌకగా ఉన్నాయి. దాదాపు అవి 7-8 దాకా ఉన్నాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా మన బ్యాక్ సైడ్ ఇంకా ఉన్నాయి, మొత్తం కూడా కవర్ చేస్తారండి. వీడియో తీసుకుంటాం.
అడుగుతున్నారండి.
ఏం చేపలు ఉన్నాయి?
కోన్ చేపలు, కొయ్యింగ్ చేపలు
కొయ్యింగి చేపలు. ఈ మూడు ఎంత అడుగుతున్నారు
మూడు కదా కలిపి మొత్తం గుట్టంతా.
మొత్తం గుట్టంతా? మీరు ఎంత చెప్పారు?
నేను 1600 అంటున్నాను,
1600 చెప్తున్నారు. మీరు ఎంత అడుగుతున్నారన్నా?
1350.
1350. మీరు ఎంతకి ఇచ్చేస్తారు? మీరు
నేను 50 తగ్గించేస్తాను.
ఒక 50 తగ్గించి ఇచ్చేస్తారు. చూసారా ఫ్రెండ్స్, అన్న అనేది ఒక 50 రూపాయలు తగ్గించేస్తారు. మీకు కావాలంటే కొయ్యింగి చేపలు అన్న దగ్గర ఎప్పుడు 365 డేస్ అనేది దొరుకుతాయి అనమాట. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు కొయ్యింగి చేపల దగ్గరికి అన్న దగ్గరికి రండి కావాల్సిన వాళ్ళు. పదండి, బ్యాక్ సైడ్ నుండి చూపిస్తాను.
Thanks అన్న. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ రకరకాల చేపలు ఉన్నాయి. అన్న అడిగి రేట్లు ఏంటి, ఆ చేపలు ఏంటో అడిగి తెలుసుకుందాం. ఏం చేపలు ఉన్నాయి?
పార్లు పార్లు 70.
పార్లు. ఎలాగైనా బకెట్ ఎలాగన్నా? 70 రూపాయలు. చూసారు ఫ్రెండ్స్, పార్ర అంట చేపల పేర్లు. బకెట్ 70 రూపాయలు. చూడండి బకెట్ కింద నుంచి చూపమ్మా, చాలా పెద్ద బకెట్లు అన్నమాట. 70 రూపాయలు మాత్రమే. మన మట్లపల్లి మార్కెట్ లోనే ఇలా ఉంటాయి. చూడండి, చాలా పెద్ద మార్కెట్ అనమాట. చూడండి, చాలా చౌకగా ఉంటాయి.
70
70 రూపాయలు మాత్రమే అంట. 70 కదనా?
70.
ఎవరు వచ్చినా 70 రూపాయలు ఫ్రెండ్స్. చూడండి, ప్రతి ఒక్కరు మార్కెట్ విజిట్ చేసిన వాళ్ళు రండి. 70 రూపాయలే. మనకి బయట అయితే 300-400 మేస్తారు బయట మార్కెట్లో అయితే. అన్న వాళ్ళ దగ్గర చాలా చౌకగా. రండి, మిగతా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సావడాలు ఉన్నాయి. అన్నడికి రేట్ ఎలా తెలుసుకుందాం. ఎలాగైనా సావడాలు 200.
200 అనేసి ఆవిడలు.
ఆ పోగు మాత్రం 200.
పోకదని అది మామూలుగా 100, ఇది 200 చెప్పాను.
అదే సావడాల వరకు 200. అది అయితే 100 రూపాయలా? చూస్తున్నా ఫ్రెండ్స్, చాలా చౌకగా ఉన్నాయి అప్పుడు అన్న దగ్గర 200 అంటే సావడాలు మొత్తం అంతా. చూడండి, మొత్తం చూపిస్తాను చూడండి.
200 అవుతున్నాయి. 200
200 అన్న. ఏం చేపలు ఉన్నాయి?
గొరకలు అన్న, సోల గొరకలు.
గురకలు. మొత్తం ట్రే అంతా 200.
200.
చూస్తా ఫ్రెండ్స్, మొత్తం ట్రే అంతా కూడా 200 మాత్రమే అంట. చూడండి, చాలా ఉన్నాయి.
200.
అబ్బో, చాలా వెయిట్ ఉంది. ఎంత ఉంటుందో? 10 కేజీలు ఉంటాయి అన్నయ్య?
ఒక 5 కేజీలు ఉంటాయన్న.
5 కేజీలు ఉంటాయి. చూస్తున్నా ఫ్రెండ్స్, మొత్తం 5 కేజీలు ఉంటాయంట. 200 మాత్రమే అంట. మీకు కేజీ 50 రూపాయలు కూడా పడలేదన్నమాట. చాలా చౌక, 40 రూపాయలు పడింది. మన బయట మార్కెట్ లో ఇయే ట్రే వచ్చేసి 1000 రూపాయల దాకా అమ్మేస్తారు. అన్న అనేది చాలా తక్కువ ధరలుగా అనమాట మనకి అమ్మటం జరుగుతుంది. ఇవన్నీ వాళ్ళు సొంతంగా తీసుకొస్తారు కాబట్టి, బయట వేటాడి తీసుకొస్తారు కాబట్టి మనకు ఆ రేట్లు ఉంటాయి అనమాట. మీరు బయట మార్కెట్లో ఏమవుతుందంటే ఇక్కడ నుంచి కొనుక్కెళ్ళి వాళ్ళు అమ్ముతారు కాబట్టి వాళ్ళ ట్రావెలింగ్ ఛార్జెస్ కానీ వాళ్ళకి అయ్యే ఖర్చులు మొత్తం కూడా మన మీద వేసి ఇంకా డబుల్ ఖర్చు అవుతుంది. అన్న అనేది సొంతంగా తీసుకొస్తాడు కాబట్టి మనకి ఈ కాస్ట్ లో అనేది వస్తుంది. చూడండి, ఆ పక్కన కూడా నేను మొత్తం చూపిస్తాను. Thanks అన్న. చూస్తున్నా ఫ్రెండ్స్, ఈ పాములు అంట, అంటే పాములు అంటే మీరు అనుకునే పాములు కాదు, ఈ చేపలే. ఇదో రకం చేపలు అన్నమాట, కాదు పాములు అంటారు. ఇవి అనేది అమ్మడం అనేది జరిగింది. ఇక్కడ అమ్మే అతను అనేది లేరు, అందుకని చెప్పేసి కాస్ట్ అయితే తెలుసుకోలేకపోయాం. ఇంకా ఫ్రంట్ సైడ్ ఏమైనా ఉంటే మొత్తం అది కూడా తెలుసుకుందాం, వాటి రేట్ అని మనకి మిగతా ఉంటే. చూస్తున్నా ఫ్రెండ్స్, ఇక్కడ సముద్రం బొమ్మిడాయలు అంటే అన్నది తెలుసుకుందాం. ఏం చేపలు ఉన్నాయి?
సముద్ర బొమ్మడిలు
సముద్రం బొమ్మిడాయలు. ఎలా బకెట్?
400 అండి.
400. చూస్తున్నా ఫ్రెండ్స్, ఈ సముద్రం బొమ్మిడాయలు అంటే 400 మాత్రమే అంటే బకెట్ అంతా. ఎంత వెయిట్ వస్తుంది అనేది?
ఇది ఒక 7 కేజీలు వస్తుంది.
7 కేజీలు వస్తుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, 7 కేజీలు వస్తుందంటే చాలా చౌకగా ఉన్నాయి అనమాట. ఈ అన్న ఈ 170.
అవి 150.
చూస్తున్నా ఫ్రెండ్స్, బకెట్ మొత్తం 170 రూపాయలే అంట. చూడండి, చాలా చౌకగా ఉన్నాయి. ఏం చేపలు ఉన్నాయి?
కడిసేలండి
ఎలా అయినా బకెట్ 300.
300,
చూస్తున్నా ఫ్రెండ్స్, ఇది బకెట్ మొత్తం 300 అంట. ఎంత వెయిట్ వస్తుంది అది?
4 కేజీలు వస్తుంది.
4 కేజీలు వస్తుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, 4 కేజీలు వచ్చింది అంటే 300 మాత్రమే అంట. చాలా చౌకగా ఉన్నాయి అన్నమాట. చూడండి మొత్తం కూడా. ఆ పక్క ఏమన్నా
270 అవుతుంది
270 పోగంత మొత్తం కలిపి.
అంత కలిపి.
చూసారా ఫ్రెండ్స్, ఆ ట్రబ్బు మొత్తం కూడాను ఎంతన్నా?
270 రూపాయలు.
270 రూపాయలు అంట. చూసారు కదా, హోల్సేల్ లో మనకైతే చాలా చౌకగా వస్తాయి. చూడండి మొత్తం అంతా మన బయట మార్కెట్ లో అంత 270 రూపాయలకి అది మొత్తం రావాలంటే రావన్నమాట. అన్ని మిక్సింగ్ ఉన్నాయి. అన్ని ఈ పక్కన కూడా చూపిస్తారండి. చూస్తున్నా ఫ్రెండ్స్, ఇక్కడ సేమ్ పాములాగా ఉన్నాయి అనమాట. ఈ సముద్రం చేపలే కానీ పాములు కాదు, సముద్రం చేపలు ఇవన్నీ. ఏంటి అర్థం కాక కెమెరా దగ్గర పెట్టి చూపించమ్మా. చూస్తున్నారు కదా, మిదులుతున్నాయి అనమాట. ఇంకా బతికే ఉన్నాయి, ఫ్రెష్ సరుకు అనమాట. ఇప్పుడే తీసుకొచ్చే ఫ్రెష్ సరుకు. ఇది పక్కన చూసుకుంటే ఇవి సేమ్ ఇయ్యే, కాకపోతే కొంచెం పెద్దవి అనమాట. చూడండి మొత్తం కూడా చూస్తాను చూడండి, కళ్ళు చెదిరిపోతున్నాయి అన్నమాట సరుకు అంతా చూస్తుంటే. మన ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో కూడా ఇలాంటి సరుకు అనేది ఈ మార్కెట్ తప్పించి మనకి ఇంకెక్కడెక్కడ దొరకవు. ఇగో వేటాడి ఆ ఫిషింగ్ బోట్లు అనేది తీసుకొస్తారన్నమాట. అన్నవాళ్ళు అనేది మొత్తం అంతా కూడా ఆ ఫిషింగ్ బోట్లు తీసుకొస్తారు చూడండి. అలా వేటాడి మొత్తం ఫ్రెష్ సరుకు అనమాట. మనకి ఐస్ వేసిన సరుకు అనేది చాలా తక్కువగా ఉంటది. మొత్తం కూడాను ఫుల్ గా కవర్ చేసి చూపిస్తాను చూసారా. బోట్లు ఎన్ని ఉన్నాయో అవన్నీ బోట్లే. బయట సముద్రంలో గోదావరిలో మొత్తం అంతా వేటాడి తీసుకొచ్చే సరుకు అంతా కూడా మనకి మార్కెట్లో అమ్మడం జరుగుతుంది అనమాట. అందుకనే హోల్సేల్ రేట్లు బయట కంటే కూడా ఇక్కడ రేట్లు తక్కువ ఉండ కారణం, మెయిన్ కారణం ఇదే. సొంతంగా వలకట్టి అనేది అన్న వాళ్ళు తీసుకొచ్చి అమ్మడం వల్ల మనకి రేట్లు అనేవి అంత తక్కువగా ఉంటాయి అనమాట. పదండి మార్కెట్ మొత్తం కవర్ చేద్దాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, అక్కడ చేపలు కొనుక్కున్న ప్రతి ఒక్కరు కూడా మనకి ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ చేపించేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. మీరు ఇంటికి తీసుకెళ్లి కష్టపడి తోముకుని చేసిన పని కేజీకి వచ్చేసి 20 రూపీస్ తీసుకుంటారు. ఇగో ఈ పక్కన చూపి అమ్మా ఒకసారి. ఇక్కడే మనకు అనేది రెడీ చేసేస్తారు అనమాట. మొత్తం అంతా చేపలు కానీ రొయ్యలు కానీ పీతలు కానీ మొత్తం చేసేసి మనకి ఇస్తారు. కేజీ 20 రూపీస్ తీసుకుంటారు అనమాట. దాన్ని మార్కెట్ చూస్తాను. ఏం చేపలు అన్నాయి?
ఇది వచ్చి ఏంటిది తెరంతట్లా తెరంతట్లు.
ఎలా అన్నాయి పోగు?
ఇప్పుడు వచ్చి 200, 150 లేకపోతే
పోగు వచ్చి 200, 150. ఈ మాల ఎగిరెట్టుకుంటారు పులుసు అండి ఫ్రైకి పులుసు పెట్టుకుంటే బాగుంటాయి.
ఇగురు ఫ్రై.
ఇవన్నా ఇయ్యనా ఈ పెద్ద సైజు.
ఇవి అయ్యండి సేమ్ పెద్ద సైజ్ అండి.
ఈ పోగు ఎలాగన్నా?
అవి 300కి వేస్తామండి.
300. ఈ సముద్రమా గోదావరి అన్నా?
సముద్రం అండి, సముద్రం అండి, తాజా సరుకు.
సముద్రమే, మొత్తం సముద్రం సరుకే మనకు అంతాను తాజా సరుకు. ఇవన్నా
అవి పోగు వచ్చి 200 అండి. అవి కూడా సముద్రం చేపలు
మొత్తం కలిపి పోగు వచ్చానా? ఆ పోగు అంతానా 200.
200.
చూస్తారా ఫ్రెండ్స్, ఆ పోగు మొత్తం వచ్చి 200. చాలా చౌకగా ఉన్నాయి ఇక్కడ అనేది మన మట్లపాలెం మార్కెట్ లో ఇంత డెడ్ చీప్ గా ఉంటాయి అన్నమాట. ఎవరైనా సరే పెళ్లి జరిగినా ఫంక్షన్ జరిగినా కానీ మన మట్లపాలెం మార్కెట్కి వచ్చారంటే మనకి బ్యాక్ సైడ్ బ్రిడ్జ్ ఉంది, బ్రిడ్జ్ డౌన్ లోనే ఉంటది అనమాట మార్కెట్ అంతా కూడా. చాలా చౌకగా ఉంటాయి అనమాట. మీకు ఏదైనా 1000 కేజీలు కావాలన్నా కూడా మనకి మార్కెట్ లోనే దొరకడం జరుగుతుంది. ప్రతి ఒక్కటే కూడా రొయ్యలు, చేపలు, పీతలు, సముద్రం చేపలు ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు కూడా మనకి ఇక్కడే కనపడతాయి అన్నమాట ఈ మార్కెట్ లో. మీరు ఏ బయట మార్కెట్కి వెళ్ళినా కానీ ఒకటే రెండు రకాలే ఉంటాయి. ఇక్కడ దాదాపుగా మనకు 100 రకాల చేపలు అనేవి కానీ రొయ్యలు కానీ పీతలు కానీ దొరుకుతాయి అనమాట. మీకు దొరకని అనేది సముద్రం ఐటమ్ అనేది ఉండదు, ప్రతి ఒక్కటి కూడా దొరుకుతుంది. పదండి బ్యాక్ సైడ్ ఉంది. ఏంటన్నా మెత్తలు ఉన్నాయి?
మెత్తలండి.
ఎలా అన్నా బకెట్?
ఇప్పుడు అయితే 230కి వేస్తున్నాం, అదే సీజన్లో అయితే 250కి వేస్తాం.
సీజన్ అయితే 250, ఇప్పుడైతే 230. ఈ బకెట్ ఎంత అన్నా? ఎంత వస్తుంది అన్న బకెట్? 2 కేజీలు వస్తుందా?
2 కేజీలు వస్తుంది.
2 కేజీలు. చూస్తున్నా ఫ్రెండ్స్, 230, 250 సీజన్ బట్టి రేట్ ఉంటుందా అంట. 2 కేజీలే వచ్చింది అనమాట బకెట్ వచ్చేసి.
మా దగ్గర వచ్చేస్తే 300, 250 కేసుకుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అయ్యి రకరకాల చేపలు అనమాట. మన సముద్రం చేపలు అన్నీ ఉన్నాయి, సముద్రం చేపలు కానీ పీతలు కానీ ఇక్కడ రకరకాల చేపలు ఉన్నాయి అనమాట. అన్ననే సేల్ చేస్తారు సందువాలు. అది అన్నం చూపించమ్మా. చూడండి, మొత్తం అంతా కూడా అన్న, ఈ షాప్ అంతా కూడా అన్నదే అనమాట. చాలా క్వాలిటీగా ఉంటాయి చేపలు అనేవి, కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటాయి అనమాట. మన మట్లపాలెం మార్కెట్ చూడండి, రకరకాల చేపలు ఉంటాయి అనమాట అన్న దగ్గర అనేది. చాలా క్వాలిటీగా కూడా ఉంటాయి, తాజా సరుకు. అన్న వీడియో తీసుకుంటారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, రకరకాల చేపలు అనమాట. పండుగ చేపలు అన్ని ఉన్నాయి, సముద్రం చేపలు చాలా పెద్ద సైజ్ చేపలు అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి అనమాట. చూడండి ఎలా ఉన్నాయి అనేది. మన సముద్రం చేపలు అన్ని కూడా మన మట్లపాలెం మార్కెట్ లో దొరుకుతాయి. చాలా క్వాలిటీగా కూడా ఉంటాయి అనమాట చేపలన్నీ కూడా. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ చేపలు ఉన్నాయి. ఏం చేపలు ఏంటనేది అందరిదో. ఏం చేపలు ఉన్నాయి
పెద్దగల చేపలు
ఈ ఎలా బకెట్ ఎలాగా?
250,
250. ఎంత వెయిట్ వస్తాయన్నా?
4 3 కేజీలున్నర, 3 కేజీలు.
3 కేజీలు వస్తాయి. 3 కేజీలు. చూస్తున్నారు ఫ్రెండ్స్, 3 కేజీలు అంట. అయ్యన్నా అయ్యేం చేపలన్నా?
అవి కడిసిలు,
అయ్యి ఎలాగన్నా?
అవి 300కి వేస్తుంది.
300 బకెట్ 300 ఫ్రెండ్స్ అయ్యి. చూడండి, చాలా చౌక అనమాట. చూస్తున్నా ఫ్రెండ్స్, మొత్తం హోల్ మార్కెట్ అనమాట. మీకు ఆ చివరి నుంచి చివరి దాకా వచ్చేసాం మార్కెట్ లో. చాలా పెద్ద మార్కెట్, దాదాపుగా 1 కిలోమీటర్ దాకా ఉంటుంది అనమాట ఈ మార్కెట్ అనేది. చాలా పెద్ద మార్కెట్. చూడండి ఎలా ఉందనేది. మనం తెల్లవారుజామున 3:30కు వచ్చాం. తెల్లవారుజామున 3:30 నుంచి మనకి 7 గంటల దాకా అనేది మార్కెట్ జరిగింది. 7 గంటల తర్వాత మీ మార్కెట్ లో చూద్దామని ఒక మనిషి కూడా కనపడ్డా అనమాట. ఈ గ్యాప్ లో అయిపోద్ది. చేపలండి గురసలండి.
వరుసలండి
ఎలాంటి బకెట్?
150 రూపాయలండి.
150 రూపాయలు. ఎంత వెయిట్ వస్తుందండి బరువు?
ఇంకా బరువు 30 కేజీ వస్తుంది.
30 కేజీ దాకా వచ్చింది. ఇవన్నీ
ఇవి 100.
అవి ఏం చేపలండి?
అవి పార్లండి.
పార్లు అయ్యి 100 రూపాయల బకెట్. చూస్తున్నా ఫ్రెండ్స్, కేవలం 100 రూపాయలే అంట. చాలా పెద్ద బకెట్ అనమాట. అవి ఎంత వస్తుంది వెయిట్?
అవి ఎలా వస్తాయి? మినిమం 30 కేజీ, 30 కేజీ.
అవి ఎంత వస్తాయి? ఇంచుమించు 30 కేజీ. ఇవన్నీ ఈ మామూలుగా మన పోగు లెక్క
అవి గుత్తండి, జట్టు బేరం అండి.
ఎలా అండి? ఈ జట్టు ఎలాగది?
అవి 350.
350. ఆ పక్కన ఏ చేపలండి?
అవి 100. అవి చిన్న చేపలండి.
చిన్న చేపలు. అవి ఎలా అండి పోగు?
ఈ చేపలు అవి 100 పోగండి.
మొత్తం 100. ఆ పోగు అంత 100 రూపాయలే. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ పోగు మొత్తం 100 రూపాయలే అంట. ఇవన్నీ
అవి 200 అండి.
200 పోగు మొత్తం. చూస్తున్నారు ఫ్రెండ్స్, అన్న దగ్గర అనేది చాలా చౌకగా ఉన్నాయన్నమాట. ఎండు చేపలు, డ్రై ఫిష్ అనమాట. మీకు సంవత్సరం అయినా కూడా నిల్వ అనేది అలాగే ఉంటాయి చేపలు అనేది. ఎన్నాళ్ళైనా సరే మీకు అలాగే ఉంటాయి, మీకు పాడయ్యేది ఏమి ఉండదు అనమాట. మీరు కానీ చాలా చౌకగా ఉన్నాయి. 100, 150, 200 ఆ రేంజ్ లో ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు మన మట్లపాలెం మార్కెట్కి వస్తే ఎంట్రన్స్ లో ఉంటుంది అనమాట డ్రై ఫిష్ అనేది. మీరు ఇంతకుముందు చూసిన అలా పచ్చి చేపలు ఇవి అనేది డ్రై ఫిష్ కాబట్టి మీరు తీసుకెళ్లి ఏదైనా డబ్బాలో నిల్వ చేసినట్టు సంవత్సరం పాటు కూడా అలాగే ఉండిపోతాయి అనమాట.
మొత్తం కూడా ఈ కొనుక్కుని వెళ్ళారా అంటే మీకు ఆ పచ్చి సరుకు అనేది ఒక రోజులో మీరు చేసేసుకోవాలి, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు మాత్రమే వాడతారు.
ఒక రోజు కాకపోతే పోతాయండి, మాపోతాయి, పనిచేయవు.
ఒక రోజు కాకపోతే పోతాయి. ఇవి అయితే మనకి సంవత్సరం అయినా సరే సరుకు అలాగ ఉండిపోద్ది, ఎన్ని రోజులైనా అలా ఉంటాయి.
ఎన్ని రోజులైనా అలా ఉంటాయి, ఎన్ని రోజులైనా అలా ఉంటాయి.
వింటున్నారు కదా ఫ్రెండ్స్, అన్న మాటలు అన్నారు కదా, ఎన్ని రోజులైనా సరే మన సరుకు అలాగ తీసుకెళ్ళి పెట్టుకుంటే నిల్వ ఉంచుకుంటే అలాగ ఉండిపోతాయి అనమాట. ఏమండి
ఈ సరుకు ఇలా గట్టిగా ఆరితే ఉంటుందండి.
ఇలా గట్టిగా ఆరా సరుకు
ఇప్పుడు ఆర్పులు అమ్ముతారు మార్కెట్లో, ఆర్పులు అమ్మితే వాళ్ళు తడిపొడి బోట్ల మీద తెచ్చేసి అమ్మేస్తారు. అవి మళ్ళీ మనం ఎండబెట్టుకుంటే బాగుంటాయి, ఎండబెట్టుకోకపోతే అవి మళ్ళీ ఎరుపు వచ్చేసి తేడా వచ్చేస్తాయి.
పాడైపోతాయి మళ్ళీ. విన్నారు ఫ్రెండ్స్, అన్న మాటలోనే బయట దొరికే సరుకు అంతా కూడా సగం సగం పచ్చిగా ఉన్న సరుకు తీసుకొచ్చి అమ్మేయడం వల్ల ఎక్కువ కాలం నిల్వ ఉండవు. కానీ ఈ అన్న దగ్గర అనేది బాగా పూర్తిగా
ఇది మాత్రం ఇలాగ ఉండాలి, ఎవరి దగ్గరైనా ఇలా ఉంటే సరుకు బాగుంటుందండి.
ఇలా ఉంటే సరుకు బాగుంటుంది అంట అన్న మాటలో అన్నారు కదా. చూడండి, అన్న చాలా చక్కగా చెప్పారు అనమాట. Thanks అన్న. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ ఎంట్రీలు ఉన్నాయి. ఎలా అండి బకెట్?
400 పైకి కాలవరి
400. ఇవ్వండి, చాలా రూపాయలు అండి ఇవి. ఎన్ని చేపలండి?
వరుసలు 150.
గురసలు 150. మెత్తళ్ళు
ఏళ్ళు 4.
మెత్తళ్ళు ఎలా? చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మొత్తం మనం పచ్చి చేపలు, సముద్రం చేపలు, గోదావరి చేపలు, చెరువు చేపలు, మొత్తం మన మార్కెట్లో హోల్ మార్కెట్లో దొరికే చేపలు అన్ని కూడా మీకు చూపించడం జరిగింది. మనకి టోటల్ గా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కడా దొరకని సరుకు అనేది మనకి మట్లపాలెం మార్కెట్లో దొరుకుతుంది అనమాట. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. మీకు ఈ మార్కెట్ అనేది మన యానాం నుంచి కాకినాడ వెళ్ళే రూట్ లో సెంటర్ లో ఉంటుంది అనమాట. మనకి హైవే పక్కనే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, ఈ వీడియో చేసి కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. మనకి కేవలం 100 రూపాయల దగ్గర నుంచి 400 రూపాయల దాకా ఉండే సరుకు కూడా ఉండదు అనమాట. మనకు దొరకని చేప అంటూ ఉండదు. ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కామెంట్ పెట్టండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఏంటి అనేది కామెంట్ పెట్టండి. మీకు ఎలా అనిపించింది ఈ రేట్లు ఎలా అనిపించింది ఏంటో కూడా కామెంట్ పెట్టండి. మీకు 365 రోజులు కూడా ఈ మార్కెట్ జరుగుతుంది. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మార్నింగ్ 3:30 నుంచి మార్నింగ్ 7:30 లోపల మార్కెట్ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. మీరు 7:30 తర్వాత వచ్చారంటే మార్కెట్ అనేది మీరు వచ్చిన యూజ్ అనేది ఉండదు. మళ్ళీ రేపు మార్నింగ్ దాకా వెయిట్ చేయాల్సిందే. కాబట్టి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు 3:30 నుంచి 7 మధ్యలోనే రండి. అలా అయితే మీకు సరుకు అనేది అందుబాటులో ఉంటుంది అనమాట. చాలా ఫ్రెష్ సరుకు అనేది ఉంటుంది, చాలా తాజాగా ఉంటుంది. సొంతంగా వలకట్లు కట్టి అన్నవాళ్ళు అనేది బయట సముద్రంలోంచి కానీ గోదావరి నుంచి కానీ సరుకు తీసుకురావడం జరిగింది. కానీ ఇటువంటి ఈ మోసాలు కానీ ఏమి ఉండవు. ఈ మార్కెట్ గత కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నాణ్యమైన సరుకు మాత్రమే దొరుకుతుంది. మన వీడియో చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మార్కెట్కి వచ్చి మీ ఇంట్లో ఫంక్షన్ జరిగినా ఏ జరిగినా కూడా మీకు ఎక్కువ మొత్తంలో చేపలు కావాలన్నా సరే మీకు దొరుకుతాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి కొనాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. మన వీడియో చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. Bye friends.